Hi friends, welcome to Telugu Popular TV. ప్రస్తుతం పిల్లలు ఎగ్జామ్స్ ఫీవర్లోకి వెళ్ళారు. ఎగ్జామ్స్ సమీపిస్తున్న తరుణంలో అసలు పిల్లలు ఎలా కోచింగ్ తీసుకోవాలి, ఎట్లాగా చదవాలి, ఎట్లా ఎగ్జామ్స్ని ఫేస్ చేయాలి అనే అంశాన్ని మనం తెలుసుకోవడానికి ప్రముఖ సైకాలజిస్ట్ Rajesh Khanna గారు, రాజమండ్రికి చెందినటువంటి ప్రముఖ సైకాలజిస్ట్, ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్, ఎట్లా ఉన్నారు?
నమస్తే సార్. బాగున్నాను, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మీరు ఫైన్ ఫైన్.
సరే.
మీరు ఈ సైకాలజీతో పాటు ఈ రైటింగ్ స్కిల్స్ కూడా నేర్పిస్తారనుకుంటా, ఏంటి సార్ అది?
అవునండి. నేను బేసికల్‌గా హ్యాండ్ రైటింగ్ ఎక్స్‌పర్ట్. ఇది కాక hand writing expert and graphologist.
Okay.
తర్వాత నేను సైకాలజిస్ట్‌గా కూడా అంటే ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆల్మీ అసోసియేషన్ సైకాలజీ, దానికి నేను సెక్రటరీని కూడా.
ఓ
బీయింగ్ ఏ సైకాలజిస్ట్ నేను కౌన్సిలింగ్ కూడా చేస్తూ ఉంటాను. అలాగే నేను సైకాలజిస్ట్‌లకు కూడా క్లాసెస్ తీసుకున్నాను.
ఓ ఓకే.
ఈ ఎగ్జామ్కి సంబంధించి పిల్లలకి సంబంధించి ఎప్పటికప్పుడు నేను మోటివేట్ చేస్తూ ఉంటాను.
ఏంటి సార్, మార్చి 1 నుంచి 10th class పిల్లలకి ఎట్లాగా ఇప్పుడు ప్రస్తుతం ప్రీ ఫైనల్స్ అవి జరుగుతున్నాయి, ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. ప్రీ ఫైనల్స్కి ఎట్లా చదవాలి, ప్రస్తుతం ఏ సబ్జెక్ట్స్ ఎక్కువ దృష్టి పెట్టాలి, ఎట్లా ప్రిపరేషన్?
ప్రిపరేషన్ అనేది. సార్, జనరల్‌గా పబ్లిక్ ఎగ్జామ్స్ అనేది ప్రతి స్టూడెంట్ జీవితంలో కూడా ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఇది మనందరికీ తెలిసిందే. మనందరూ చెప్తూ ఉంటాం, టర్నింగ్ పాయింట్ జాగ్రత్త కేర్ తీసుకోవాలని చెప్తూ ఉంటాం. అయితే ఎగ్జామ్ అనగానే పిల్లలే కాదు, ఈవెన్ మనం కూడా ఏదైనా ఎగ్జామ్ రాయాలంటే జనరల్‌గా కొంత స్ట్రెస్‌కి లోన్ అవుతూ ఉంటాం.
ఎస్.
ఈ స్ట్రెస్‌కి లోన్ అవుతున్నప్పుడు ఒక విధంగా stress మనకి బాగా పనిచేయడానికి పనిచేస్తుంది. ఒక stress ఎక్కువైందనుకోండి, అది మన పతనానికి లేకపోతే కొంచెం ఫెయిల్యూర్‌కి దారితీస్తుంది. ఇక్కడ సాధారణంగా పబ్లిక్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అయ్యే పిల్లల్లో ఏమవుతుందంటే జనరల్‌గా వాళ్ళకి కొన్ని రకాలమైన ఫియర్స్ ఉంటాయి, కొన్ని రకాల భయాలు ఉంటాయి, stress ఉంటుంది. ఈ stress కూడా చాలా రకాలుగా ఉంటుంది. అవేంటో ఒక్కొక్కసారి చూస్తే ఫస్ట్ అంటే మనం ఈ ఇంటర్వ్యూలో ఏం చేద్దామంటే సైకలాజికల్ పర్స్పెక్టివ్ స్టూడెంట్స్కి ఏ విధంగా అది భయాలు ఉన్నాయి, వాటిని ఎలా తొలగించుకోవాలో చూద్దాం. రెండోది మీరు అన్నట్టు ఈ ప్రీ ఫైనల్ లోపు లేకపోతే మనకున్న 1.5 మంత్, 1 మంత్ ఎంతైతే అంత దీంట్లో ప్రిపరేషన్కి సంబంధించి స్టడీ టెక్నిక్స్ ఏముంటాయి ఇవి చూద్దాం. దీని తర్వాత వీళ్ళు జనరల్గా ఏం చేయాలి, డూస్ అండ్ డోంట్స్ అంటే ఈ ప్రిపరేషన్ టైంలో ఏం చేయాలి, తర్వాత ఎగ్జామ్స్ టైంలో ఏం చేయాలి, వీటి గురించి ఒకసారి మనం చూద్దాం. చూసేటప్పుడు జనరల్గా మనకి ఏంటంటే పెర్ఫార్మెన్స్ ప్రెషర్ అని ఒకటి ఉంటుంది పిల్లల్లో. ఈ పెర్ఫార్మెన్స్ ప్రెషర్ అంటే జనరల్ చాలా రకాల ప్రెషర్స్ ఉంటాయి. దీంట్లో పెర్ఫార్మెన్స్ ప్రెషర్, ఈ పెర్ఫార్మెన్స్ ప్రెషర్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్ అంటే అనుకుని చేయగలనా లేదా, నేను ఇది కంప్లీట్ చేయగలనా లేదా, నాకు అనుకున్న గ్రేడ్స్ వస్తాయా రావా, ఇలాంటి భయాలు సహజసిద్ధంగా వాళ్ళంతటా వాళ్ళకు ఉంటాయి. అదొక రకమైన ప్రెషర్. ఈ పెర్ఫార్మెన్స్ ప్రెషర్లోనే పేరెంటల్ ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి. అంటే అరే మన మన ఫ్యామిలీలో ఎవరు ఐఐటి చదువుకోలేదు, లేకపోతే నా ఉద్యోగం చూడు చిన్న ఉద్యోగం చేస్తున్నాను, నువ్వు బాగా చదువుకోవాలి అని ముందు నుంచి వాళ్ళ మీద డే 1 నుంచి వాళ్ళకి ప్రెషర్ చేస్తూ ఉంటారు. అది ప్రిపేర్ అయ్యే టైంలో కూడా కొన్నిసార్లు చూస్తూ ఉంటాం, మదర్ ఏమో ఫ్లాస్క్ కట్టుకుని ఎదురుగా ఉంటారు, ఫాదర్ ఏమో ఆయన అలా చూస్తూ ఉంటారు. అంటే వీటికి స్వేచ్ఛ ఉండదు చదువుకోవడానికి కూడా. ఇది కాకుండా పేరెంటల్ ప్రెషర్ ఇంకా దారుణంగా ఉంటుంది. 10th వరకు ఇది పర్లేదు. ఈ రోజున ఐఐటి కాన్పూర్లో చూసుకుంటే అది that became a suicidal center. ఎందుకైందంటే parental pressure ఎక్కువ అవుతుంది. అంటే పెర్ఫార్మెన్స్ ప్రెషర్లో ఏమవుతుంది, పేరెంట్ ప్రెషర్ డామినేట్ చేస్తూ ఉంటారు. అరే పొలం అమ్మేశాను రా నీ గురించి, లేకపోతే ఇది అమ్మేశాను రా, అది అమ్మేశాను రా అంటే వాళ్ళు చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో అంత కాదు సార్, 10th వరకు వచ్చేస్తే అంత ప్రెషర్ ఉండదు. కానీ వీళ్ళు కొంత ఈ పేరెంటల్ ప్రెషర్ నుంచి తప్పించాల్సి, ఇది పేరెంట్స్లో ఉండేది, ఇది ప్రాబ్లం లేదు, ఇది మనం అర్థం చేసుకోవచ్చు, దీని నుంచి బయటకు రావచ్చు. అలాగే టైం ప్రెషర్ అనేది ఒకటి ఉంటుంది. ఈ టైం ప్రెషర్ ఏమవుతుందంటే, ఈ టైం ప్రెషర్లో అంటే అనుకున్నది అనుకున్న సమయానికి జరగదు. టైం ప్రెషర్ అంటే మనకు తెలిసిందే కదండి. ఇప్పుడు 6 గంటలకి ట్రైన్ ఉందంటే నేను ఇంకా ఏమి బట్టలు ఏమి సర్దుకోలేదు, అప్పుడే 5:30 అయిపోతుంది, నాకు వెళ్ళడానికి ఒక పావు గంట పడుతుంది రైల్వే స్టేషన్కి, లేకపోతే అరగంట పడుతుంది, నాకు గంట సమయం ఉంది, ఇవన్నీ సర్దుకోవాలి, ఎలా చేయాలంటే హడావిడిగా చేస్తే కొన్ని మిస్ అవుతూ ఉంటాం. ఇది టైం ప్రెషర్. అంటే టైం మేనేజ్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల, అంటే మన ప్రిపరేషన్ టైంలో కావచ్చు, ఎగ్జామ్స్ టైంలో కావచ్చు, ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఆన్సర్స్ రాసే విధానంలో కూడా మనకి ఈ టైం ప్రెషర్ అనేది ఉంటుంది పిల్లల సహజసిద్ధంగా. ఇది కాకుండా ఇంకొక రకమైన ప్రెషర్ కొంతమంది బ్రైట్ స్టూడెంట్స్లో చూస్తూ ఉంటాం. ఈ బ్రైట్ స్టూడెంట్స్ చూస్తే అంటే పర్ఫెక్షనిజం అంటాం. ఈ పర్ఫెక్షనిజం ప్రెషర్ ఎలా ఉంటుందంటే, నేను ఒకసారి నా దగ్గరకు కౌన్సిలింగ్ ఒక అమ్మాయిని తీసుకొచ్చారు, 10th class 9th class అమ్మాయిని. ప్రాబ్లం ఏంటంటే ఆ అమ్మాయికి 98 కన్నా 2 మార్కులు తక్కువ వచ్చినాయి అనుకోండి, అంటే 100కి 2 మార్కులు తక్కువ వచ్చినాయి అనుకోండి, డిప్రెషన్కి వెళ్ళిపోతుంది. తన రూమ్లోకి వెళ్ళిపోతుంది, ఎవరితో మాట్లాడదు, భోజనం చేయదు, ఏం చేయదు, ఏ అంటే ఆ డే అంతా అలా ఉంటుంది. సో ఈ పిల్లల్లో ఏమవుతుందంటే, నేనేం తప్పు చేస్తానా, లేకపోతే 10 పాయింట్లకి 9 పాయింట్లే రాసానా, లేకపోతే ఇంకో పాయింట్ అన్నెసరీగా రాసానా, ఇలాంటి భయాలు ఉంటాయి. పర్ఫెక్షనిజంలో ఈ పిల్లల్లో బ్రైట్ స్టూడెంట్లో కొంతమంది ఉంటారు, ఎక్కువ ఉంటారు కానీ కొంతమంది ఉంటారు. వీళ్ళతో కూడా చాలా డేంజర్, చాలా సెన్సిటివ్గా ఉంటారు. అందు గురించి అంటూ ఉంటాం పిల్లలకి ఆటలు ఆడించండి, పొద్దున్న సాయంత్రం చదువు ఒకటే కాదు. ఎందుకంటే ఆటలు ఆడేటప్పుడు ఏమవుతుందంటే, ఆటల్లో సచిన్ టెండూల్కర్ లాంటి వాడు కూడా చాలాసార్లు ఓడిపోయాడు, చాలాసార్లు ఒక రన్ కూడా తీయకుండా వెనక్కి వెళ్ళిన రోజులు ఉంటాయి ఆయన కెరీర్, ఆయన జీవితంలో. అంటే ఏంటంటే ఎప్పుడు విజయమే కాదు అపజయం కూడా ఉంటుంది అనేది పిల్లలకి, అంటే ఓటమి అనేది పిల్లలకి తెలియాలి. అంటే ఇక్కడ ఏంటంటే ఉదాహరణకి ఏదైనా గేమ్ ఆడడానికి ఒకసారి నెగ్గుతాం, ఒకసారి ఓడతాం. ఓడిన ప్రతిసారి మరింత కసితోటి నెగ్గాలని ప్రయత్నిస్తూ ఉంటాం. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పర్ఫెక్షనిజం ప్రాబ్లం మన స్టూడెంట్స్కి ఇలాంటిది అలవాటు అవుతుంది. సో బేసికల్గా అంటే మన ఈ సిస్టంలో కొంచెం ఇది తప్పుతుంది.
సరే, ఇది కాకుండా ఇంకొకటి ఏంటంటే ప్రొక్రాస్టినేషన్. ఇది మన అందరికీ తెలిసింది, వాయిదా వేసే పద్ధతి.
ఎస్.
ఈ వాయిదా వేసే పద్ధతులు ఏంటంటే, ఇప్పుడు నాకు ఒక ప్లానింగ్ లేదు, స్టూడెంట్గా నాకు ఒక ప్లానింగ్ లేదు. నేను ఈరోజు ఇది చదువుదాం అనుకున్నాను, లేకపోతే మ్యాథ్స్ చదువుదాం అనుకున్నాను, కెమిస్ట్రీ చదువుదాం అనుకున్నాను, లేకపోతే ఫార్మసీ ఫోకస్ చేద్దాం అనుకున్నాను, ఇలా అనుకున్నాను. అయితే ఇప్పుడు ఏమైందంటే వాయిదా వేస్తాను. వాయిదా వేయడానికి చాలా కారణం. ఈ బద్ధకానికి ఏంటంటే సరిగ్గా ఎక్కువగా నిద్రపోవడం, లేకపోతే ఎందుకు ప్రొక్రాస్టినేషన్ వస్తుందంటే, ఎందుకు ఈ వాయిదా వేస్తామంటే మొబైల్ ఫోన్స్తో పట్టుకుంటాం, లేదా అన్నెసరీ చాటింగ్. మొబైల్ ఫోన్స్ గురించి వీటి గురించి మళ్ళీ కుదిరితే ఇదే ఇంటర్వ్యూలో మళ్ళీ మాట్లాడుకుందాం లాస్ట్లో. సో డోంట్స్లో మాట్లాడుకుందాం. సో దీంట్లో ఏమవుతుందంటే అన్నెసరీ చాటింగ్, లేకపోతే వీళ్ళకి తెలియకుండా ఇన్స్టాగ్రామ్ ఇలాంటివి కూడా యూజ్ చేయడం, లేకపోతే ఫేస్బుక్ యూజ్ చేయడం, లేదా ఫోన్తో చాటింగ్, ఇలా దీనివల్ల ఏంటంటే డైవర్ట్ అయిపోతూ ఉంటారు. సో దీంటంటే ప్రొక్రాస్టినేషన్ ప్రాబ్లం వీళ్ళకి జనరల్గా తలెత్తుతూ ఉంటుంది అనమాట. తర్వాత సహజసిద్ధంగా పిల్లల్లో అంటే ఎగ్జామ్స్ దగ్గర మీరు ఇందాక అన్నారు కదా ఎగ్జామ్ ఫియర్ అనేది, ఈ ఎగ్జామ్ ఫీవర్ పిల్లల దగ్గరకు వచ్చేసేటప్పటికల్లా ఏమవుతుందంటే ఫియర్ ఆఫ్ అన్నౌన్, అంటే ఏమవుతుంది, పేపర్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ పేపరు ఎక్కడ కూర్చొని రాయాలి, అసలు ఏంటి, అసలు ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తాడు, ప్యాటర్న్ ఏంటి అంటే.
ఎస్.
లక్కీగా చాలా ప్రైవేట్ స్కూల్స్లో ఏమవుతూ ఉంటుందంటే వీళ్ళు జనాలు చెప్తూ ఉంటారు, అరే ప్యాటర్న్ ఎలా ఉంటుంది, మీరు అన్నారు కదా ప్రీ ఫైనల్ ఎగ్జామ్, అది ప్రతి పిల్లలు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అనేది రాయాలి. ఇది అంతా కూడా మాక్ టెస్ట్లు ఇంకా ఎక్కువ రాసుకోవాలి. ఈ కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళు కూడా రాస్తున్నారు, వాళ్ళు కూడా మార్క్స్ ఎంటర్ చేస్తున్నారు ప్రీ ఫైనల్. కాబట్టి ప్రీ ఫైనల్ తప్పనిసరిగా ప్రతి స్టూడెంట్ నీకు వచ్చినా బాగా ఎంత ప్రిపేర్ అయితే అంత రాయడం వల్ల ఏమవుతుందంటే, ఒకటి నీకు అర్థమవుతుంది, నీ లెవెల్ తెలుస్తుంది, ఇంకా మనకు టైం ఉంది, 1 మంత్లో కూడా you can do miracles, అద్భుతాలు చేయొచ్చు.
Okay.
కాబట్టి దీంట్లో ఇది ఒకటి ఉంది. అంటే ఈ ఈ దీంట్లో ఏంటంటే మనం అన్నౌన్ అంటే ఈ భయాలు పోగొట్టు. తర్వాత దీంట్లో కొంతమంది నా దగ్గరకు ఒక అబ్బాయిని తీసుకొచ్చారు, ఆ ఇంటర్మీడియట్ అమ్మాయిని. ప్రాబ్లం ఏంటంటే ఈ జగన్ గవర్నమెంట్ ఉంది, ఇదేమో నారాయణ స్కూల్స్ అంటే పడదు, నారాయణ స్కూల్స్ పిల్లల్ని ఫెయిల్ చేసేస్తారంట. ఆ అమ్మాయికి భయం పట్టుకుంది, ఇది ఎక్కడ అలా జరగదు కదా ఎక్కడ. సో అదో రకమైన భయం పట్టుకుంది. సో ఈ భయం వల్ల ఏంటంటే ఈ అన్నెసరీ ఫియర్స్ అనమాట, ఇవి కూడా చేస్తాయి. వీటిలన్నిటికన్నా ముందు ఎక్కువగా జనరల్గా సైకాలజిస్టులు మాలాంటి వాళ్ళ దగ్గర కౌన్సిలర్ దగ్గరికి వచ్చే కేసుల్లో ఏంటంటే test anxiety అంటాం. టెస్ట్, TST test అంటే పరీక్ష. test anxiety అనేది పిల్లలు ఎక్కువగా ఉంటుంది. ఈ test anxiety వల్ల చాలామంది అంటే అంతా వచ్చు, మెటీరియల్ మీద గ్రిప్ ఉంది, బాగా ప్రిపేర్ అయినా అంతా ఉంది, కానీ ఏమవుతుందంటే ఈ test anxiety వల్ల మొత్తానికి మర్చిపోతారు, సరిగ్గా పెర్ఫార్మెన్స్ చేయలేరు. సరే, test anxiety అంటే ఏంటి, test anxiety ఎన్ని రకాలు ఉంటుంది, దీన్ని తగ్గించుకోవడానికి స్టూడెంట్స్ ఏం చేయాలి, అదొకసారి చూద్దాం. టెస్ట్ యాంగ్జైటీలో జనరల్గా నేను చెప్పాను కదా ఇందాక, ఇప్పుడు నేను 40 ఇయర్స్లో నేను MA psychology, masters in psychology చేశాను, తర్వాత ఈ పేపర్స్ అవి సబ్మిట్ చేశాను నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్. అయితే నేను ప్రతిసారి కూడా ఒకసారి ఎగ్జామ్ అంటే కొంత stress ఫీల్ అవుతాం, అది కామన్. అయితే anxiety అయితే Two types of anxieties, test anxiety నార్మల్గా ఉండే యాంగ్జైటీస్ అండ్ ఇంకొంచెం సివియర్గా ఉండేది. నార్మల్గా ఉండేది anxiety అంటే ఈ భయం ప్రిపరేషన్ వల్ల, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ చేసుకుంటూ ఉండడం వల్ల, అమ్మో ఈరోజు నేను చదివేసుకున్న హ్యాపీ, లేకపోతే ఈ పార్ట్ కంప్లీట్ అయిపోయింది హ్యాపీ అంటే ఎప్పటికప్పటికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతూ ఉంటుంది కొంత పార్ట్ కంప్లీట్ చేయగానే. దీనివల్ల ఏమవుతుందంటే test anxiety నార్మల్గా test anxiety తగ్గిపోతుంది. కానీ కొంతమంది పిల్లల్లో వాళ్ళు తెలివైన పిల్లలే, కానీ test anxiety ఎలా పనిచేస్తుందంటే వాళ్ళు చెమటలు పట్టేస్తాయి, అరచేతుల్లో చెమటలు పట్టేస్తాయి, ఇక్కడ ఇలా చెమటలు పట్టేస్తాయి, స్వెట్టింగ్ వచ్చేస్తుంది, తర్వాత షివరింగ్ అనేది వస్తుంది. అంటే ఎగ్జామ్ అంటే చాలు ఇంకా భయం పట్టుకుంటుంది. ఎందుకంటే వాళ్ళకి కారణం ఉండదు, ఏంటి నర్వస్గా ఫీల్ అవుతారు. ఇంకా దీంట్లో అంటే ఫిజికల్ సిమ్టమ్స్ మనకి కనబడతాయి అన్నమాట ఈ test anxiety. ఇలాంటి పిల్లలకి ఎవరికన్నా test anxiety ఉందంటే కంపల్సరిగా ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం, కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళడం, లేకపోతే టీచర్స్తో కౌన్సిలింగ్ చేయించడం అనేది కంపల్సరీ చేయాలండి. అలా వాళ్ళని వదిలేస్తే వాళ్ళకి మొత్తం, ఎందుకంటే test anxiety మేనిఫెస్టేషన్ ఎలా ఉంటుందంటే, మేనిఫెస్టేషన్ అంటే test anxiety ఏ విధంగా రూపాంతరం చెందుతుందంటే, ఒకటి ఫిజికల్గా ఏంటి, ఇలా కంగారు రావడం, లేకపోతే గుండె దడ, లేకపోతే శ్వాస పీల్చుకోవడంలో ప్రాబ్లమ్స్ రావడం, నర్వస్గా ఫీల్ అవ్వడం, ఇవన్నీ ఈ సిమ్టమ్స్ ఉంటాయి. ఇది కాకుండా మనకి ఇది ఈ ఫిజికల్గా కనిపించే సిమ్టమ్స్, సైకలాజికల్ సిమ్టమ్స్ ఇవి చాలా డేంజర్. యాక్చువల్ సైకలాజికల్ సిమ్టమ్ వల్ల ఫిజికల్ సిమ్టమ్స్, ఫిజికల్ వల్ల సైకలాజికల్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
రెండు ఇంటర్ కోర్స్.
ఇవన్నీ మనకు తెలిసిందే. దీంట్లో ఈ ఏమవుతుందంటే, అంటే సైకలాజికల్లో అంటే ఈ దీన్ని ఎస్పెషల్లీ ఏమంటామంటే బ్లాంక్ అవుట్ అవుతుంది, అంటే బ్లాక్స్ వస్తాయి, మెంటల్ బ్లాక్స్ వస్తాయి.
ఓకే. ఓ
సో అంటే ఈ anxiety ఉన్న పిల్లల్లో ఏమవుతుందంటే మెంటల్ బ్లాక్స్ వస్తాయి. వాడు తెలివైన పిల్లవాడు, ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ బాగా మార్కులు వచ్చేవాడు, కానీ పబ్లిక్ ఎగ్జామ్ అనగానే ఈ test anxiety ఎక్కువ అయిపోవడం వల్ల మెంటల్ బ్లాక్స్ వస్తాయి. అంటే ఫిజికల్ సిమ్టమ్స్ ఎలాగా ఉంటాయి, మెంటల్ బ్లాక్స్ వస్తాయి. సార్ మెంటల్ బ్లాక్స్ ఏంటంటే పిల్లల్లో జనరల్గా ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే పిల్లల మెంటల్ బ్లాక్స్ ఏంటంటే బ్లాంకింగ్ అవుట్, అంటే ఏది గుర్తురాదు, ఆల్ ఆఫ్ the sudden అంతా కొత్తగా ఉంటుంది. కొత్తగా అంటే బ్రెయిన్ పనిచేయదు, అంటే ఈ బ్లాకింగ్, ఈ మెంటల్ బ్లాక్స్ అంటారు, అంటే బ్లాంకింగ్ అవుట్ అంటే. అలాగే unable to retrieve the information, అంటే నేను చదివాను కానీ గుర్తు రావట్లేదు. A plus B whole square is equal to ఏంటి, ఏ స్క్వేర్ ప్లస్ ఏంటి, ఏ స్క్వేర్ ప్లస్ ఏంటి, ఇలాగా అంటే ఈ రిట్రీవల్ ప్రాబ్లం వస్తుంది, ఇన్ఫర్మేషన్ రిట్రీవల్.
yes.
తర్వాత బ్రెయిన్ ఫ్రీజ్ అయిపోతుంది. అంటే ఫ్రీజ్ అవ్వడం అంటే ఈ ఆలోచనలు సరిగ్గా రావు. అంటే ఈ బ్లాంకింగ్ అవుట్ అనేది ఏమవుతుంది, it interferes the cognitive flow. Cognitive flow అంటే మన ఆలోచన విధానం, మనం మామూలుగా ఆలోచిస్తూ ఉంటాం, దీన్ని సడన్గా ఏం చేస్తే బ్లాంక్ చేసేస్తుంది, అంటే మనకి ఎటువంటి ఆలోచన రాదు. ఇంక మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ నేను పిల్లలు చెప్తూ ఉంటాను, దీన్ని అర్థం చేసుకుంటే సగం మీ ప్రాబ్లం తీరిపోతుంది. ఎందుకంటే అర్థం అవుతుంది కాబట్టి ఓహో ఇదా ప్రాబ్లం, కాబట్టి మనం దీనికి వ్యతిరేకంగా ఉంటే మన ప్రాబ్లం మొత్తం తగ్గిపోతుంది అనేది తెలుసు. ఈ blanking out all of the sudden జరుగుతుంది. అంటే సడన్గా ఉంటాను, క్వశ్చన్ ఉంటుంది నాకు, అరే ఫ్యాడర్ లాస్ ఏ రాయమంటారు కానీ గుర్తు రాదు నాకు సడన్గా ఆ anxiety వల్ల.
ఎందుకు ఇలా అవుతుందంటే బ్రెయిన్లో ఇది జనరల్గా మనకి ఒక రకమైన ఈ anxiety వల్ల కొన్ని రకాల కెమికల్స్ అంటే కార్టిజోల్ లేకపోతే అడ్రినలిన్ లాంటి కొన్ని ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి. ఇవి యాక్చువల్గా మనిషికి మంచి చేసే ఎంజైమ్సే. జనరల్గా ఇప్పుడు కోపం వచ్చినా లేకపోతే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సడన్గా మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం ఇంటర్వ్యూ, సడన్గా ఇక్కడ ఒక పాము వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మెంటల్ బ్లాక్, అంటే ఇమీడియట్గా బ్లాంకింగ్ అవుట్ అయిపోద్ది, మైండ్ పనిచేయదు.
బ్లాక్.
ఇది ఎక్కువగా అయితే షాకింగ్ అంటాం, అంటే ఇది తీవ్రత ఎక్కువగా ఉందనుకోండి మెంటల్ షాక్.
ఓ
ఇప్పుడు పాము వచ్చింది ఇక్కడ, పాము రాగానే మైండ్ పనిచేయదు. ఇది ఒక విధంగా కొన్ని సందర్భాల్లో మంచిది. ఎందుకు పనిచేయదంటే ఒకవేళ మన కాగ్నిటివ్ ప్రాసెస్ ఈ ఆలోచన ఏదైనా సక్రమంగా ఉందనుకోండి, పాము రాగానే ఆహా ఇదేంటిది పాములాగా ఉంది, ఇది విషసర్పమా మామూలుగా పాయిజనస్ స్నేకా నాన్ పాయిజనస్ స్నేకా, అసలు దీనికి కూరలు ఉన్నాయా కూరలు తీసేసి ఉన్నాయా, అవును నేను ఇద్దరం కూర్చున్నాం, నన్ను ముందు కాటేస్తుందా మోహన్ గారిని కాటేస్తుందా లేకపోతే మన కెమెరామెన్ కాటేస్తుందా అని ఆలోచించేలో ఏం చేస్తుంది, ఎవరైనా కాటేసి వెళ్ళిపోద్ది. అంటే అందుగురించే ఇవి కొన్ని సందర్భాల్లో మనకు మంచి చేస్తాయి ఈ మెంటల్ బ్లాకింగ్ అనేది ఎలర్ట్ అవడం ఎగ్జాక్ట్లీ.
ఓకే, అలర్ట్ అవ్వడానికి. ఎస్,
అంటే అడ్రినలిన్ రిలీజ్ అవుతుంది, ఇక్కడేమో కార్టిజోల్ రిలీజ్ అవుతుంది. కార్టిజోల్ రిలీజ్ అవ్వగానే ముందు మెమరీ సెంటర్ షట్ డౌన్ అవుతుంది, ఆలోచన విధానం ఆగిపోతుంది. ఆలోచన విధానం ఆగిపోతుందంటే ఇప్పుడు ఎగ్జామ్స్లో చూసుకుంటే మీకు రావాల్సింది రాదు ఇన్ఫర్మేషన్. సో అందుగురించి దేవుడు ఏం చేస్తాడంటే మన బాడీకి కొంత నేచర్ ఇచ్చి దాన్ని మనం అర్థం చేసుకోవాలని. సో ఇదే కదా, టైగర్ వచ్చినా సరే వెంటనే ఇక్కడ జంప్ చేసేస్తాం, అంతేగాని ఆలోచించాం. లేదంటే ఇంకోటి చేస్తాం, పాము రాగానే ఒకటి జంప్ చేసి దూరంగా నేను ఎక్కడికి ఎగురుతాను, ఆయన అక్కడికే ఎగురుతారు, మీరు అలా పైకి వెళ్తారు, నేను ఇలా వెళ్తాం, దూరంగా వెళ్ళిపోతాం, ఆయన అయితే కెమెరా దోసుకొని పారిపోతారు. లేదంటే రెండు చేస్తాం, వెంటనే మీరు ఏం చేస్తారు, టక్మని కాల్ తీసి దాన్ని
కదలకుండా చేస్తాం.
కదలకుండా వేయడం, లేకపోతే పట్టుకుని టక్మని విసిరేస్తాం. అంటే దీన్ని ఏమంటే ఫ్లైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ అని, ఫైట్ are flight రెండే రెండు చేస్తాం మనిషి.
Okay,
ఇలాంటి సందర్భాల్లో మనిషి నేచర్ ఏంటంటే ఒకటి దాని అంత చూడు, దాన్ని పట్టుకొని ఫట్మని విసిరేయడం, లేకపోతే దాన్ని నొక్కి చంపేయడం, లేకపోతే ఏదైనా తీసుకొని కొట్టేయడం, లేదు అంటే టక్మని పారిపోవడం. మ్యాక్సిమం ఎక్కువగా పారిపోతాం, ఫ్లైట్ మోడ్లోనే ఉంటాం మ్యాక్సిమం. సో ఈ రెండు కూడా ఎగ్జామ్స్లో anxiety లెవెల్స్ ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే ఈ ఫస్ట్ అడ్రినలిన్ లేకపోతే ఈ కార్టిజోల్ రిలీజ్ అవడం ఏమవుతుందంటే బ్రెయిన్లోకి వెళ్తుంది. అంటే బ్రెయిన్లోకి వెళ్ళగానే memory center close, memory center close అంటే ఏంటి నాకు రావట్లేదు, anxiety మొదలు. ఎప్పుడైతే anxiety మొదలైందో మనకి అడ్రినలిన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. అడ్రినలిన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే యాక్షన్ ఏంటంటే ఇంకా మనకి టెన్షన్ వచ్చేస్తుంది, టెన్షన్ వచ్చి షివరింగ్ వచ్చేస్తుంది. అంటే ఈ బాడీలో ఈ కెమికల్స్ ఏం చేస్తాయంటే యాడ్వర్స్గా పనిచేస్తాయి. యాక్చువల్గా అడ్రినలిన్ కొంత వచ్చిందనుకో, అంటే ఇప్పుడు నేను ఇందాక అనుకున్నట్టు 6కి వెంటనే వెళ్ళాలి, అయిపోయి 5 అయిపోయింది, నాకు టెన్షన్ వస్తుంది. ఈ టెన్షన్లో నేను ఏం చేస్తానంటే టక్ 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 సర్దేసుకుంటా, అంటే అలర్ట్ చేస్తుంది ఇది. అరే నువ్వేంటి ఇంకా ఫోన్ చూస్తున్నావు, ఇప్పుడు 6 అవుతుంది, గెట్ రెడీ గెట్ రెడీ అంటది mind.
yes,
So ఇది కొంత, ఇదే కంటిన్యూస్గా జరుగుతుంది అనుకోండి, అది రివర్స్ అవుతుంది. అంటే మనకి నెగిటివ్ ఆస్పెక్ట్ అనమాట. ఈ negative aspect పని పిల్లలు దీన్ని బాగా అర్థం చేసుకోవాలి, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ లేకపోతే ఏదైనా సరే.
okay,
సో వీటిని కంట్రోల్ చేసుకోవాలి, అడ్రినలిన్ కానీ ఈ కార్టిజోల్ని కంట్రోల్ చేసుకోవడానికి ఇది కూడా మనం దీంట్లో మాట్లాడుకుందాం.
సో దీంట్లోనే మీకు ఇంకొక విషయం ఏం చెప్తానంటే, ఎగ్జామ్ సెంటర్లో వెళ్ళినప్పుడు ఏం చేయాలన్నప్పుడు అప్పుడు అది ఇంకొక రకమైన అంటే డోపమైన్ లెవెల్స్ బాగుండాలి. ఈ డోపమైన్ లెవెల్స్ బాగా రావాలి అంటే ఏం చేయాలో ఒకసారి అవి చూద్దాం. సో మనం ఇక్కడ అనుకున్న వాటిల్లో ఈ ఈ ఏంటి అంటాం మనం, ఈ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో మెంటల్ బ్లాకింగ్ తర్వాత రేసింగ్ థాట్స్ అనేవి వస్తాయి. రేసింగ్ థాట్స్ అంటే జనరల్గా ADHD పిల్లలు ఉంటారు, అంటే అటెన్షన్ డెఫిషిట్ సిండ్రోమ్ పిల్లలు ఉంటారు వీళ్ళు. సో వీళ్ళు ఏమవుతుందంటే హైపర్ యాక్టివ్ స్టూడెంట్స్ వీళ్ళు ఏమవుతుందంటే రేసింగ్ థాట్స్ ఎక్కువ వచ్చేస్తాయి. అంటే mind is like a monkey, అంటే మంకీ ఒక చోట ఉండదు, అటు ఇటు అటు ఇటు ఎలా గెంతుతుందో అలాగే వీళ్ళ ఆలోచనలు కూడా సరైన ఫోకస్డ్గా ఉండదు.
Flexible.
దీనివల్ల ఏంటంటే కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. ఎప్పుడైతే ఈ రేసింగ్ థాట్స్ కానీ ఈ బ్లాక్స్ ఉన్నాయో మనకి it effects concentration, ప్రిపరేషన్లో అవుతుంది, ఎగ్జామ్స్ టైంలోనూ అవుతుంది. సరే, దీన్ని అధిరోహించాలి. ఇప్పుడు ప్రాబ్లం గురించి అర్థం చేసుకున్నాం. ఈ ప్రాబ్లం అధిరోహించాలంటే సింపుల్ టెక్నిక్ ఏంటంటే, మళ్ళీ స్టడీ టెక్నిక్స్లోకి వస్తే మనం ఎప్పుడు కూడా మనం కాన్ఫిడెన్స్ లెవెల్స్ బూస్టప్ చేసుకోవాలి. సరే, నేను ఈరోజు ఏమి చదవలేదు, నాకు కెమిస్ట్రీ అసలు ఇంకా టచ్ చేయలేదు, నా కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది కెమిస్ట్రీ మీద అంటే, నేను కెమిస్ట్రీని తీసుకుని దాన్ని పాయింట్స్ అంటే ముక్కలు ముక్కలుగా, అంటే చిన్న చిన్న చాప్టర్స్ చిన్న చిన్న లెసన్స్ గాను అండ్ నా పార్ట్స్ కింద సిలబస్ డివైడ్ చేసుకొని ఒక్కొక్క దాని మీద పనిచేస్తుంటే ఈజీ కదా నాకు. మొత్తం కెమిస్ట్రీ చదవడానికి నాకు టైం ఎక్కువ పడుతుంది, దాంట్లో ఒక చాప్టర్ చదవడానికి తక్కువ టైం పడుతుంది, ఒక లెసన్ చదవడానికి తక్కువ. ఎప్పుడైతే మనం లెసన్స్ చదువుతూ ఉన్నామో మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అవుతాయి. దీన్ని RRR formula అంటాం. అంటే రివిజన్, రివిజన్, రివిజన్ అంతే. ఎండమూరి అన్నట్టు డబ్బు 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 అన్నట్టు, నీకేం కావాలంటే నాకు మూడు కావాలండి, ఆ మూడు ఏంటంటే డబ్బు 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 అని ఎక్కడో నవలో చదువు. అలాగా పిల్లలకి మూడు కావాలి ఇప్పుడు ఈ ప్రిపరేషన్ టైంలో. ఆ మూడు ఏంటంటే రివిజన్, రివిజన్, రివిజన్.
Yes.
ఇదే సక్సెస్ మంత్ర. సో ఎప్పుడైతే రివిజన్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నామో ఆటోమేటిక్గా ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. నేను ఈ పార్ట్ కంప్లీట్ చేశాను, ఇది చేస్తున్నాను, ఇంకా వెళ్తున్నాను. సో దీనికి ఏం చేయాలంటే ఒక ప్లానింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. సో ఈ ప్లానింగ్లో జనరల్గా ఈ ప్లానింగ్ దాని మీద ప్లానింగ్లో ఏం చేయాలి, స్టడీ టెక్నిక్ అండ్ ప్లానింగ్, ఈ రెండు. అంటే ప్లాన్ చేసుకోవడం, అది మీకు 30 డేస్ ఉన్నా 15 డేస్ ఉన్నా లేకపోతే ఒకరోజు ముందున్నా సరే ప్లాన్ చేసుకోవాలి. నెక్స్ట్ దాని గురించి ప్రిపేర్ అవ్వాలి. <clears throat> Next performance. ఈ విధంగా ఈ మూడింటి మీద మందు సాధన. సో కాబట్టి నేను పిల్లలకి ఏం చెప్తున్నానంటే చక్కగా ప్లాన్ చేసుకోవాలి. నా టీచర్స్ హెల్ప్ తీసుకోండి, లేకపోతే మీ ఓన్గా ప్లాన్ చేసుకోండి. ఆ ప్లాన్ చేసుకున్న దాన్ని ఏ రోజు ఏం చదవాలి, మెటీరియల్ అవైలబుల్గా ఉంచుకోవాలి. అలాగే మీకు గ్రూప్ స్టడీ సెట్ అవుతుందా, ఇండివిజువల్ స్టడీ సెట్ అవుతుందా చూసుకోండి. సో ఎప్పుడైతే వీటిని మీరు డివైడ్ చేసుకున్నారో ఇది ఈజీ అవుతుంది. అలాగే అంటే ఒక విధంగా కంప్లీట్ ఐడియా ఉండాలి ఎగ్జామ్ మీద. అంటే ఎగ్జామినర్ పేపర్ దుద్దే వరకు ఆయనకి చక్కగా అందమైన మంచి రైటింగ్తో రాయాలి, ప్రజెంటేషన్ బాగుండాలి, సో మన ఆన్సర్స్ కరెక్ట్గా రాయాలి, సో చక్కగా రాయాలి. అంటే వీళ్ళన్నిటి మీద ముందు అంటే మీరు ప్రిపేర్ అయిన దగ్గర నుంచి ఎగ్జామ్ రాసే వరకు కంప్లీట్ ఒక అంచనాతో ఒక అవగాహనతోటి ఉంటే భయం అనేది ఉండదు ఎప్పటికప్పటికి. ఎందుకంటే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి మనకి ఈవెన్ మీకు 15 డేస్ ఉన్నా సరే మనం వండర్స్ చేసి మంచి గ్రేడ్స్ తెచ్చుకోవచ్చు. సో ఈ టైంలో రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు మనకి టైం ఉంది కాబట్టి లీజర్ స్టడీ అంటే చక్కగా చదువుకోవడం, దాన్ని రిట్రీవ్ చేసుకుంటూ ఉండడం. రెండోది ఎమర్జెన్సీ స్టడీ అంటే ఎమర్జెన్సీ స్టడీ అంటే టైం లేదనుకోండి దాన్ని ఏ విధంగా చదవాలి అంటే మనకి వెయిటేజ్ ఇస్తారు. ఆ వెయిటేజ్ ప్రకారం ఏ చాప్టర్కి ఎంత వెయిటేజ్ ఉంది, ఏ సబ్జెక్ట్కి ఎలా ఉంది అని చూసుకుంటూ దాని ప్రకారం ప్రిపేర్ చేసుకుంటే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా బిల్డప్ అవుతుంది.
ఎస్.
ఎగ్జామ్ హాల్లోకి వచ్చేసేటప్పటికి మీకు డోపమైన్ లెవెల్ బాగుండాలి, అంటే రిలాక్స్డ్ మూడ్లో ఉండాలి. ఇందాక చెప్పిన anxiety ఉంటే కనుక దీన్ని తగ్గించుకోవడానికి జనరల్గా మెడిటేషన్ అనేది చేయాలి. సో యోగా చేసే పిల్లలు ఉంటే యోగా చేయండి. యోగ నిద్ర అంట, అంటే మెలకుగా ఉంటూ మన బాడీని రిలాక్స్ చేసుకుంటాం. ఇది చాలా ఉత్తమమైంది. ఎవరు తెలియకపోతే యోగా టీచర్స్ కానీ పెద్దవాళ్ళు కానీ అడిగి తెలుసుకోవడం వల్ల చాలా మంచిది. అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. అంటే పూర్తిగా ఆక్సిజన్ ఎక్కువ వెళ్ళేలాగా, అంటే ఎక్కువ గాలి పీల్చుకోవడం, కొంచెం హోల్డ్ చేసి మళ్ళీ వదలడం, ఇది అలవాటు చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా ఈ టెస్ట్ anxiety ని పిల్లలు అధిగమించి వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది.